జై శ్రీరామ్, జై హనుమాన్. అనుమానం వద్దయ్యో హనుమానయ్యో, అడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. ఒక చక్కటి జానపద శైలిలో సాగే హనుమంతుని పాట పాడుతున్నది Noone Annapurna. అనుమానం వద్దయ్యో హనుమానయ్యో, అడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. అనుమానం వద్దయ్యో హనుమానయ్యో, అడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. నేనడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. తిప్పలన్నీ తప్పిస్తే అప్పాలు పోస్తాను, కోరుకుంది తీరిస్తే కొబ్బరికాయ కొడతాను. తిప్పలన్నీ తప్పిస్తే అప్పాలు పోస్తాను, కోరుకుంది తీరిస్తే కొబ్బరికాయ కొడతాను. తప్పులన్నీ కాచావా, తప్పులన్నీ కాచావా వడపప్పు పెడతాను. తప్పులన్నీ కాసావా వడపప్పు పెడతాను. చల్లంగా చూసావా, చల్లంగా చూసావా, చల్లంగా చూసావా పానకమే పోస్తాను. అనుమానం వద్దయ్యా హనుమానయ్యా, అడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. నేనడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. అనుకున్నది చేసావా, అనుకున్నది చేసావా అరటి గెలే ఇస్తాను. మనసైనది ఇచ్చావా పనస పళ్ళు ఇస్తాను. అనుకున్నది చేసావా అరటి గెలే ఇస్తాను. మనసైనది ఇచ్చావా పనస పళ్ళు ఇస్తాను. అండదండ గుండమని గండాలు గడపమని, అండదండ గుండమని గండాలు గడపమని. గుండె రథంలోన పెట్టి, గుండె రథంలోన పెట్టి, గుండె రథంలోన పెట్టి పండుగలే చేస్తాము. అనుమానం వద్దయ్యో హనుమానయ్యో, అడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. నేనడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. ఆకుపూజ చేస్తాను హారతులే ఇస్తాను, లోకపూజ చేస్తాను సింధూరం పూస్తాను. ఆకుపూజ చేస్తాను హారతులే ఇస్తాను, లోకపూజ చేస్తాను సింధూరం పూస్తాను. నువ్వు పుట్టినరోజు నాడు సంబరాలే చేస్తాను, నువ్వు పుట్టినరోజు నాడు సంబరాలే చేస్తాను. ఎటెటా పేటంతా, ఎటెటా పేటంతా, ఎటెటా పేటంతా నీ మహిమలే పాడుతాను. అనుమానం వద్దయ్యా హనుమానయ్యా, అడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. అనుమానం వద్దయ్యో హనుమానయ్యా, నేనడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. నేనడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. నేనడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. నేనడిగింది ఇవ్వయ్యా దయసూడయ్యా. Thank you. జై శ్రీరామ్, జై హనుమాన్.